గోపాల బాలుడమ్మ నా చందమామ.
ఏంటి?
ఈ ముసలివాడు ఒక చిన్న ఎత్తుతో పెద్ద దెబ్బే తీశాడు. కానీ నువ్వేమో పెద్ద పెద్ద కథలు చెప్పేవాడివి. నేను ఈ తాతాచార్యులను అలా చేశాను ఇలా చేశాను అని చిన్న పిల్లాడిని అనుకుని అందరూ అబద్ధం చెప్తున్నారా? ఈ చిరునవ్వు ఎందుకు? ఎందుకు? ఆ, అర్థమయ్యింది. ఇదైతే నీ మోసపూరితమైన చిరునవ్వే కదా. ఎదుటి వాళ్ళను నువ్వు ఎప్పుడైతే ఇరికించడానికి పన్నాగం పన్నుతావో అప్పుడే కదా ఇటువంటి చిరునవ్వు నవ్వుతావు.
అయితే గురువర్య, విజయనగరం మీద ప్రమాదపు నీడ పడకుండా ఉండాలంటే దానికోసం నేను నా కుమారుడిని విజయనగరానికి దూరంగా ఉంచాలి.
హా
అంటే నేను నా కుమారుణ్ణి తీసుకుని విజయనగరం నుండి దూరంగా వెళ్ళిపోవాలి.
హా
అంటే నేను నా కుమారుణ్ణి తీసుకుని విజయనగరం నుండి బయటికి వెళ్ళాలనేగా.
అవును నాయనా రామకృష్ణ, విజయనగరం నుండి బయటికి వెళ్ళిపోవాలి.
నేను మా ఇంటిని వదిలేసి విజయనగరం నుండి బయటికి వెళ్ళాలి.
అవును రామకృష్ణ, బయటికి వెళ్ళిపోవాలి.
అదే గురువర్య, నగరం నుండి బయటికేగా.
ఇప్పుడు నేను మీకు తామ్రపత్రాల మీద రాసివ్వాలా చెప్పు రామకృష్ణ?
లేదు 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 మహారాజా, విజయనగరం క్షేమం కోసం నేను రేపే నా కుమారుణ్ణి తీసుకుని విజయనగరం నుండి దూరంగా వెళ్ళిపోతాను. ఒకవేళ ప్రస్తుతం ఇదే నా కర్తవ్యం అయితే నేను తప్పకుండా నిర్వర్తిస్తాను. ఓహో, ఏంటమ్మా ఏం చేస్తున్నావు? చాలా శ్రద్ధగా నీ లాఠీకి నూనె మర్దనా చేస్తున్నావు. లాఠీ పూజ ఏమన్నా ఉందా ఏమిటి?
ఆ తాతాచార్యులు నా మనవడి జాతకంలో దోషం ఉందని చెప్పాడు. ఇప్పుడు నేను అతనిలో ఉన్న దోషాన్ని కనిపెడతాను. అందుకు నాకు ఈ లాఠీ సహాయం చేస్తుంది.
అవునమ్మా, ఆ దుష్ట తాతాచార్యులను కొట్టి కొట్టి నా కాళ్ళ మీద పడేలా చెయ్యి. అప్పుడే నేను నాకు నచ్చినప్పుడు అతని మీద మూత్ర విసర్జన చేస్తాను.
ముసలివాడా, నేనొస్తున్నాను. నా మనవడికి జరిగిన అవమానానికి నేను పగ తీర్చుకుంటాను. అంతేకాదు అతే, నేను కూడా మీతో వస్తాను.
ఆ, నేను కూడా వస్తాను. భలే భలే, గంట కుమారుడు కూడా వీళ్ళ సైన్యంలో భాగంగా మారిపోయాడు.
అరే మీరసలు ఏం చేస్తున్నారు? ఆగండి.
హింస మహాపాపం. ఇలా అందరూ దెబ్బకి దెబ్బ అనుకుంటూ పోతే ఏమిటి పరిస్థితి?
అనుకుంటే ఏమవుతుంది చెప్పండి?
శారదాదేవి, ప్రపంచంలో అందరి చేతులు వాచిపోతాయి, అయినప్పటికీ పరిష్కారం మాత్రం దొరకదు.
మేము మా చేతుల్లో ఉపయోగించడం లేదు. అతనిని నేను లాఠీతో వాయిస్తాను.
శాంతించండి, శాంతించండి. గొడవ పట్టడం వల్ల ఎప్పుడు ఏ సమస్య తీరదు. పైగా ఉన్న గొడవ ఇంకా పెద్దదైపోతుంది. నేను గురువుగారికి బుద్ధి చెప్పే మార్గం ఆలోచించాను. అయినా అమ్మ ఎవరు ఏనుగుతో సమానం. ఏనుగు చీమని ఎదిరించడానికి ఏనుగు రావాలా ఏమిటి చెప్పండి? అవునా కదా?
ఏనుగంటే చాలా లావుగా బండగా ఉంటుంది. అంటే లామా అమ్మని బండది అన్నాలా?
ఎప్పుడన్నారు?
ఇప్పుడే కదా అన్నాలు. తన గురువు గారిని చీమ అన్నప్పుడు అమ్మ మిమ్మల్ని ఏనుగు అన్నాలు.
బండది అన్నారా?
గుండప్ప, ఎందుకురా నన్ను ఇరికిస్తున్నావు? గురువుగారి కంటే ముందు నాకు దెబ్బలు పడేలా చేసావు.
ఆ తాతాచార్యుల సంగతి నేను తర్వాత చెప్తాను. ముందు నీ సంగతి తెలుస్తాను. దేశభక్తి చూపించాలని నీకు చాలా ఆశగా ఉంది కదా?
శారదా, ఎందుకలా అంటున్నావు? అమ్మ అలా ఏం సైగలు చేయలేదు కదా.
మాటలే నావి, కానీ ఉద్దేశం అంతా అత్తయ్యదే.
దేశభక్తిలో మునిగిపోయి రామకృష్ణ పండితుడు తన గ్రామం తెనాలికి తిరిగి వెళ్ళిపోతాడు. చూడండి పిల్లలు, ఇప్పుడు నేను చెప్పింది మీరు మర్చిపోకూడదు. దానిని బుర్రకెక్కించుకోండి, భవిష్యత్తులో పనికొస్తుంది.
అలాగే గురువు గారు, బుర్రకెక్కించుకుంటాము. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మీరు దర్బార్లో ఇలా జరిగిందనే అబద్ధపు సమాచారాన్ని వ్యాపించేలా చేశారని మహారాజు వారికి తెలిసిందంటే మహారాజు గారి కోపం కట్టలు తెంచుకుంటుంది గురువుగారు. ఆయన మీకు ఎంతో భయంకరమైన శిక్షను విధిస్తారు. మీ ఒంట్లో ఎముకలన్నీ విరిగిపోతాయి.
అరే మూర్ఖులారా, జరిగింది నిజమే కదా. కానీ నేను ఆ జరిగిన సంఘటనని నా తెలివితేటలతో గురి చూసి దెబ్బ కొట్టాను. ఇదే నా పన్నాగం కూడా. ఎందుకు ఆగిపోయారు?
నాకు అర్థం కావట్లేదు గురువుగారు, ఆ బాబు జాతకం నిజంగానే బాలేదా లేక ఇవాళ మీకు సమయం అనుకూలంగా ఉందా అని.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏముంది గురువుగారు, ఇక్కడ అమావాస్య రోజు రాత్రి చంద్రుడు రాడు కదా.
అయితే
అయితే ఏముంది గురువుగారు, మీరు పండితులు రామకృష్ణ మీద ఎప్పుడూ గెలవలేరు, ఎప్పటికీ గెలవలేరు. ఆ
అరే దుష్టులారా, మీరు స్వయంగా మీ గురువు గారిని అవమానించి మాట్లాడతారా?
క్షమించండి గురువుగారు, మేము మిమ్మల్ని అనుమానించడం లేదు, మేము మీ అదృష్టాన్ని అనుమానిస్తున్నాం అంతే. అది ఎప్పుడు మీకు తోడుగా ఉండకూడదని ఒట్టు వేసుకున్నట్టుంది కదా. ఇక పండితులు రామకృష్ణ అయితే ఓటమి దాకా వెళ్ళి చివరికి గెలుస్తూ ఉంటారు.
మీరు గెలిచి కూడా ఓడిపోతారు గురువుగారు.
ప్రణామాలు గురువర్యా.
ప్రణామాలు.
ఇంత రాత్రి వేళ ఎవరి గెలుపోటముల గురించి మాట్లాడుకుంటున్నారు?
గెలుపు ఓటములా? అది తలరాత గురించి, తలరాత గురించి, తలరాత గెలుపు ఓటముల గురించి మాట్లాడుకుంటున్నావు. నువ్వే చూసావు కదా, మనం ఓడిపోయాం, నువ్వు వెళ్ళిపోవాల్సి వస్తోంది.
అది నిజమే గురువర్య. ముందేమో జాతకం కారణంగా విజయనగర రాజ్యం నుంచే బయటకు వెళ్ళాలనుకున్నా. కానీ ఇది మంచిదైంది, కేవలం నగరం నుండే బయటికి వెళ్ళాలంతే, రాజ్యం నుండి కాదుగా.
ఇతను ఏం చెప్పాలనుకుంటున్నాడు రా?
గురువుగారు, చాలా తెలివిగా ఈ రామకృష్ణుడు ఎత్తు వేశాడు. ఇతను రాజ్యంలో అందరి ముందు మీతో స్వయంగా చెప్పించాడు, విజయనగర రాజ్యం నుండి కాదు నగరం నుండి వెళ్తే చాలని.
ఏమిటంటే గురువర్య, నేను నా సంతానం భవిష్యత్తు అలాగే రాజ్యం యొక్క సుఖ సంతోషాల కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటాను.
సరే సరే రామకృష్ణ పండితుల వారు, అసలు ఇంతకీ మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారో చెప్పనే లేదు.
నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికంటే ముందు మిమ్మల్ని ఒక విషయం వేడుకోవాలని వచ్చాను గురుదేవా.
అలాగా, ఇప్పుడొచ్చింది ఒంటె కొండ కిందికి.
లేదు లేదు గురుగారు, మీరు పొరపడుతున్నారు. వంట కొండ కిందే ఉంటుంది.
గురువుగారు కాస్త జాగ్రత్త. రామకృష్ణ పండితులు ఎంత తెలివైన వారంటే ఎవరికి తెలుసు మీ కాలి కింద నేలను కంపించేస్తారేమో.
మీరు చింతించకండి గురుదేవా, ఇది చాలా చిన్న నివేదన.
అర్థమైంది అర్థమైంది. అదే నీకు విజయనగరం బయటికి వెళ్ళి ఉండడానికి నివాస స్థలం కావాలి.
లేదు లేదు గురువర్య, అది కాదు. అదైతే మీరు వెళ్ళిపోయిన తర్వాత మహారాజుల వారు దయ చూపించి మా నివాసానికి ఏర్పాట్లు నగర సరిహద్దుల్లో ఏదో పాత గృహంలో ఉండేలా చేశారు.
ఎందుకు? అవును, కాస్త జాగ్రత్త రామకృష్ణ, ఇది వర్షాకాలం కదా. ఒకవేళ మీకిచ్చిన విరిగిపోయిన పాత ఇంట్లోకి నీళ్లు వచ్చేస్తాయేమో, పురుగులు గట్రా వస్తాయేమో చూడు.
ఈయన మా గురించి ఎంత ఆలోచిస్తున్నారో చూసారా? పర్వాలేదు గురుదేవా, మీరు ఎక్కువగా ఆలోచించకండి, అవన్నీ నేను చూసుకుంటాను. మీరు కేవలం అక్కడికొచ్చి జాతక దోష నివారణ పూజని మీ స్వహస్తాలతో చేసేయండి. నా సంతానానికి మంచి భవిష్యత్తు ఉండాలి.
సరే. నేను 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 నేనెందుకు? చాలామంది పండితులు ఉన్నారు కదా.
గురుదేవా, జాతకంలోని దోషాలని కనిపెట్టగలిగిన మీ అంతటి విద్వాంసులు దానిని నివారించగలుగుతారు కూడా కదా.
నాకు ఎంతో కాలంగా ఒక కోరికుండేది, ఏదో ఒక రోజు ఈ రామకృష్ణ పండితుడు ఏదో ఒక కారణం చేత నా ముందు చేతులు జోడించి నిలబడాలి అని. ఇవాళ ఆ కోరిక కూడా నాకు తీరిపోయింది.
గురుదేవా, బహుశా ఇదే నేను మిమ్మల్ని కోరే ఆఖరి కోరికేమో, కాదని మాత్రం అనకండి. పూజ కోసం మీరు ఎంత దక్షిణ కావాలని అడిగితే నేను మీకు అంత ఇవ్వడానికి సిద్ధమే.
అలాగా? ఆ ఇలా చూడండి రామకృష్ణ, అది ఎంత అవుతుందో చెప్పు.
అవును గురుదేవా, కాకపోతే గురుదేవా, పూజ జరిపించడానికి మీరు ఖాళీ కడుపుతో రావాల్సి ఉంటుంది.
ఖాళీ కడుపుతోనా? ఖాళీ కడుపుతో ఎందుకు?
అయ్యో గురుదేవా, మీరెంతో గొప్ప పండితులు కదా, మరైతే మీకు ఇది తెలిసే ఉండాలి కదా, జాతకంలో దోషాన్ని నివారించే పూజ ఖాళీ కడుపుతోనే చెయ్యాల్సి ఉంటుంది అని. అలాగే దాని తర్వాత మీరు భోజనం మా ఇంట్లోనే కదా చెయ్యాల్సింది.
సరే, అలాగే అలాగే అలాగే. ఇప్పుడు మీరు ఇంత వేడుకున్నారు అంటే నేను మీ ఈ కోరికను కాదని ఎలా అనగలను చెప్పు. చూడండి రామకృష్ణ పండితుల వారు, మీ పుత్రుడికి శనిగ్రహ దోషం ఉంది. ఏలినాటి శని పూజను సరిగ్గా ఏడున్నర రోజులు చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ ఏడున్నర రోజుల పాటు మీరు ఏడు స్వర్ణ ముద్రికల్ని ఇవ్వాల్సి ఉంటుంది.
ఏమిటి ఏడు మాత్రమేనా? ఓ, నేనైతే పదిహేడు ముద్రికలు ఇద్దామనుకున్నాను.
పదిహేడా?
బంగారు ముద్రికలు.
ఏంటి రామకృష్ణ పండితుల వారు, మీ పుత్రుడి జాతకంలో దోషం ఉంటే మీ చెవులకు తుప్పు పట్టిందా? నేను పదిహేడు ముద్రికలు అంటున్నాను, కానీ మీరు ఏడు అంటున్నారు.
అయ్యో క్షమించండి క్షమించండి గురుదేవా, పొరపాటు అయిపోయింది.
ఆ సరే సరే, పర్వాలేదు, క్షమించేశా క్షమించేశా. ఆ ఇలా చూడండి, రేపు శనివారం, మనం రేపటి నుంచే పూజ ప్రారంభించాలి.
ధన్యవాదాలు గురుదేవా, మంచి పని చేయడానికి మీరు ఎప్పుడూ ఆలస్యం చేయరు.
ఏం చెయ్యమంటావు రామకృష్ణ, భగవంతుడు నన్ను అలా సృష్టించాడు మరి.
ఆహా, వస్తాను గురుదేవా.
మంచిది. రామకృష్ణ పండితుడా, ఇప్పుడు చూడు ఈ తాతాచార్యుడు ఏం చేస్తాడు.
ఓం పచ్చిమిరపకాయ నమః స్వాహా. ఓం ఎండు మిరపకాయ నమః స్వాహా. ఓం ఘాటు మిరపకాయ నమః స్వాహా.
మహారాణి తిరుమలాంబ, ఈ సమస్త సామాగ్రి, ఈ హోమం ఇదంతా దేనికోసం?
మహారాజా, ఇది మన విజయనగరానికొచ్చిన ఆ సమస్య కోసం. ఇటువంటి సమస్యలు వనంలో విస్తరించే అగ్నిలాగా ఉంటాయి. ఇదే సమస్య నగరానికొచ్చిందంటే మన కోటలో కూడా వచ్చుంటుంది. మన కోటలోకొచ్చిందంటే నాకు కూడా వచ్చుంటుంది. ఒకవేళ నాకొచ్చిందంటే ఇక మహారాజా మీరు సురక్షితంగా ఎలా ఉంటారు? ఓం కొత్తిమీరాయ నమః స్వాహా.
గర్వంగా ఉంది మాకు మీలాంటి ధర్మపత్ని లభించినందుకు. మీరు మా గురించి ఎంతగా ఆలోచిస్తున్నారు?
లేదు మహారాజా, మీరు పొరపాటు పడుతున్నారు. ఇదంతా చేసేది మీకోసం కాదు, పండితులు రామకృష్ణుల వారి పుత్రుడి కోసం చేస్తున్నాను.
మహారాణి తిరుమలాంబ, మీరు ఏదైతే చెప్తున్నారో చేస్తున్నారో దానికి నేను పూర్తిగా ఏకీభవిస్తున్నాను. నేను కూడా పండితులు రామకృష్ణుల వారి సంతానం కోసం జీడిపప్పు అలాగే బాదంల బుట్టలను పంపించాను.
సరే, మంచిది. మీరిద్దరూ మాకు మహారాణులు, కానీ మీ ఇద్దరికీ రామకృష్ణ పండితుల వారి సంతానం గురించి ఎక్కువ ఆలోచన ఉంది. మేమేమో సాక్షాత్తు మీ ఇద్దరి ఐదోతనానికి ప్రతిరూపం. అదే సాక్షాత్తు మీ ఇద్దరికి భర్తని, కానీ నా గురించి మీ ఇద్దరికి ఎటువంటి చింత లేదు. మీరు నా గురించి ఏమీ పట్టించుకోవడం లేదు.
మహారాజా, మీరు ఇలా చిన్నపిల్లలాగా ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు చింతించవలసింది రామకృష్ణుల వారు అలాగే శారదాదేవి యొక్క సంతానం గురించి. మేమిద్దరం అదే ఆలోచనలో ఉన్నాం. నిజానికి మీరు మమ్మల్ని చూసి గర్వించాలి.
మీరు చెప్పేది కూడా నిజమే. మాకు మీరంటే గర్వంగానే ఉంది. రామకృష్ణ పండితుల వారి గురించి మేము చింతిస్తున్నాము. చాలా గొప్ప త్యాగం చేశారు వారు మన ఈ రాజ్యం కోసం. అలాగే మేము కూడా సరైన పద్ధతిలో వారికి సాయం చేస్తున్నాం.
ముందు కడుపు నిండా భోజనం, ఆ తర్వాత భజన.
ఆగండి గురువుగారు.
ఈ లడ్డూని మీరు ఎలా తినగలరు గురువుగారు?
నా నోటితో.
గురువుగారు, మీరు మర్చిపోయారా? రామకృష్ణ పండితుల వారింట పూజ చేయాలి. పూజ జరిపించిన తర్వాతే మీరు భోజనం చేయాలి.
ఎదుటివాడి బుర్ర తిని జీవించడానికి నేను అటువంటి వాణ్ణి కాను. నేనైతే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం చేయాల్సిందే.
పండితులు రామకృష్ణుల వారి ఇంటి పూజ చేయాలి. పూజ జరిపించిన తర్వాత మీరు భోజనం చేయాలి గురువుగారు.
మూర్ఖులారా, మంత్రోచ్చారణ నేను నోటితో చేయాల్సి ఉంటుందిరా. అలాగే సామానుల ఆహుతి చేతులతో చేయాల్సి ఉంటుంది. నా కడుపు నిండా ఉన్నా ఖాళీగా ఉన్నా దానివల్ల ఎటువంటి తేడా ఉండదు.
గురువుగారు, మీరు మర్చిపోయారా ఏంటి? పూజ మీ చేతుల్లోనే కదా సంపన్నం కావాలి. నియమాల్లో ఏమైనా అటు ఇటు చేశారు అంటే ఏలినాటి శని ప్రభావం మీ మీద పడుతుందేమో.
రామకృష్ణ పండితుడి సంతానం మీద ఏలినాటి శని ప్రకోపం ఉంది కదా, దానిని రప్పించింది నేనే, అలాగే తొలగించేవాణ్ణి కూడా నేనే.
మరైతే మీరు పండితులు రామకృష్ణుల వారికి ఏలినాటి శని పూజ గురించి అబద్ధపు ప్రమాణం చేశారా?
అలాగే గురువుగారు, మీరు మాట తప్పుతారా?
అయ్యో గురువుగారు, ఇలాగే ఒక పండితులు మాట తప్పి బావిలో పడిపోయి చనిపోయారు తెలుసా మీకు?
అలాగే ఆ కొండ మీది బాబా ఇచ్చిన మాటను తప్పారు, కొండ మీద నుండి తిన్నగా కింద పడ్డారు.
ఆ గుహలో ఉండే బాబా కూడా అంతే గురువుగారు, మాట ఇచ్చి తప్పారు అంతే, గుహలో సమాధి అయిపోయి చనిపోయారు. ఆ
గుడిలో ఉండే బాబా మాట తప్పారు, తిన్నగా భస్మం అయిపోయారు.
అలాగే నాకు తెలిసిన బాబా.
ఆపండి, ఆపండి. ఇంకా నేను ఈ విషయాల గురించి తెలుసుకోవాలనుకోవడం లేదు.
జాగ్రత్త జాగ్రత్త, చూసి నడవండి గురువుగారు, జాగ్రత్త.
మూర్ఖులారా, అసలు నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారా? ఒక నివాసానికి చేరుకోవడం కోసం ఒక ఖచ్చితమైన చిరునామా ఉంటుంది, ఖచ్చితమైన దారి ఉంటుంది.
గురువుగారు, పండితులు రామకృష్ణుల వారైతే ఇదే చిరునామా ఇచ్చారు. ఇది ఏ చోట అర్థం కావటం లేదు.
రేయ్, రామకృష్ణ పండితుణ్ణి బహిష్కరించారు కదా, పురస్కరించలేదు అతన్ని. మహారాజుల వారు అతన్ని తీసుకెళ్లి రాజభోగాలతో మర్యాదలు చేయడానికి. సరిగ్గా వెతకండ్రా, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. ఒక పాడుబడ్డ గుడిసెలో ఏడుస్తూ కూర్చుంటాడు, మే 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 అంటూ.
వెతుకుదాం గురువర్య, వెతుకుదాం, పదండి పదండి.
పదండి. భగవంతుడా, ఆకలితో నాకు చాలా నీరసంగా అనిపిస్తోంది. ఒక్క విషయం రా, ఆకలితో నాకు ఏమాత్రం కష్టం కలిగినా కూడా నేను మీ ఇద్దరినీ నమిలి నమిలి పచ్చిగానే తినేస్తా.
గురువర్య ఆగండి గురువర్య, ఎక్కడో రామకృష్ణ పండితుల వారి బిడ్డ ఏడుపు వినిపిస్తున్నట్టుంది. నాకు బాగా వినిపిస్తుంది.
అవును గురుగారు, నాకు కూడా వినిపిస్తుంది. నా ఉద్దేశం ప్రకారం ఏడుపు అటువైపు నుంచి వినిపిస్తుంది.
కాదు కాదు కాదు, నా ఉద్దేశం ప్రకారం ఏడుపు ఇటువైపు నుండి వస్తుంది.
అరే లేదు గురుగారు చూడండి. అరే గురువు గారికి స్వయంగా వారి గొంతే వినపడదు, ఇక వేరే వాళ్ళ శబ్దాలు ఎలా వినిపిస్తాయి?
ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఆ శబ్దం ఇక్కడి నుంచి ఎలా వినిపిస్తుంది? ఈ గృహం భవనంలాగా ఉంది చూడండి. రామకృష్ణ పండితుడు ఇక్కడ ఉండడం కాదు, కనీసం లోపల అడుగుపెట్టే అవకాశం లేదు. పదండి, ఆ పాత భవనం దగ్గర చూసొద్దాం. ఆగండి శిష్యులారా, ఈ కుటీరాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తోంది?
నాకేం తెలియడం లేదు గురువుగారు, మీరే చెప్పేయండి.
ఒకవేళ ఈ రాజగురువు తాతాచార్యులకి ఎవరైనా చెడు చేయాలని నిర్ణయించుకుంటే వారి పరిస్థితి ఎలా ఉంటుందో స్వయంగా మీ నేత్రాలతోనే చూడండి. చూడండి చూడండి.
ఓ శారదా, చూడు నీ కుమారుడు ఎలా ఏడుస్తున్నాడో. అమ్మా చూసావా, వీడు ఏడ్చి ఏడ్చి నీ పుత్రుడి నిద్రకి భంగం కలిగిస్తున్నాడు. భగవంతుడా, నా జీవితాన్ని ఎందుకు ఇలా చేశావు? మా అమ్మేమో మాట్లాడకుండా చంపుతుంది, నా భార్య ఏమో అసలు ఏదీ వినిపించుకోదు. ఇక నా పుత్రుడున్నాడంటే వాడు ఒకసారి మొదలు పెట్టాడంటే ఇంకా ఆపే ప్రసక్తే లేదు. వీడు ఏడ్చి ఏడ్చి నా నిద్రకి భంగం కలిగిస్తున్నాడు. నాయనా అర్థం చేసుకో చెప్పేది. ఎవరైనా తనివి తీరా నిద్రపోలేదంటే తను బహిష్కరింపబడ్డాడు అని తనకి ఎలా తెలుస్తుంది చెప్పు?
బాగుంది నాన్న. బహిష్కరణ లాంటి అవమానపూర్వకమైన ఘటనను అవకాశంగా తీసుకుని సెలవు ప్రకటించిన విధంగా నిద్రపోతున్నారు. ఓరి భగవంతుడా, ఇప్పుడు నేను ఏం చేయాలి? మా ఈ నాన్నగారికి ఎంతటి అవమానం జరిగినా కొంచెం కూడా కంటతడి పెట్టుకోరు. కానీ నాకు ఇక్కడ వస్త్రం పూర్తిగా తడిచిపోయింది నాన్న.
ఇదిగో నాన్న వచ్చేసాడు, నాన్న వచ్చేసాడు. సరే రా నాన్న, రా నాన్న, రా నాన్న, ఊరుకో ఊరుకో, ఏడోకు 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 ఏడో. అది వచ్చే నాన్న.
గురువుగారు, మీరు నా మాట నమ్మినా నమ్మకపోయినా ఏడుపు మాత్రం ఈ గృహం నుండి కాదు, ఆ భవనం నుండే వస్తుంది.
అరే మూర్ఖుడా, నోర్మై, పదండి లోపలికి.
గురువుగారు, తన మాట వినడమే మంచిదేమో. పిల్లాడి ఏడుపు శబ్దం అక్కడి నుండే వస్తుంది.
అవును గురువు గారు, రామకృష్ణ మాటలు కూడా అక్కడి నుంచే వినిపిస్తున్నాయి.
ఆ.
అరే రే ఏడోకు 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 నాన్న, ఏడోకు ఏడోకు నాన్న, నా బంగారు కొండ కదా. అయ్యో, నీకు ఏడవాలని అంత ఆశగా ఉంటే మీ అమ్ముందే శారదాదేవి, తను వచ్చినప్పుడు ఏడు, అప్పుడు నిన్ను ఆపమని నేను అస్సలు అడగను. ఊరుకో నాన్న, ఊరుకో నాన్న.
శబ్దం అయితే వస్తోంది, కానీ పొగ ఎక్కడి నుంచి వస్తోంది? ఆ, నా భోజనం ఏర్పాట్లు అప్పుడే మొదలు పెట్టేసి ఉంటారు. పదండి వెళ్ళి చూద్దాం.
ఇవాళ నీకు చాలా ప్రత్యేకమైన రోజు. గురువుగారు రాబోతున్నారు. ఈ పాటికి దారిలో ఉండుంటారు.
నాన్న, ఇలా పేరు తలుచుకున్నారో లేదో అంతలోనే వచ్చేశారు. రాబోతున్నారు కాదు, చూడండి ఆయన వచ్చేశారు.
ఉండు, లోపలికి వెళ్ళి చూద్దాం మీ అమ్మ శారద అన్ని ఏర్పాట్లు చేసిందో లేదో, లేదా తన్ని తాను తయారు చేసుకుంటుందో. అన్నిటికంటే ముందు మనం గురుదేవుల స్వాగతానికి ఏర్పాట్లు చేయాలి, సరేనా?
సరే నాన్న, ఆయన స్వాగతానికి నేను ఏర్పాటు చేస్తాను.
అయ్యయ్యో, పద, నీకు బట్టలు మారుస్తాను, రా.
మేము వచ్చేసాం రామకృష్ణ పండితుల వారు, మీరు వచ్చి మాకు స్వా.
ఎలా ఉంది నా స్వాగతం?
గోపాల బాలుడమ్మ నా చందమామ.